నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని వాడవాడల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పాకవారిపాలెం నుంచి ఇందుకూరుపేట మండలం అంబేద్కర్ సెంటర్ వరకు భీం భారత్ సంస్థ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితులు సంక్షేమం కోసం పోరాడిన యోధుడన్నారు. ప్రభుత్వ ఫలాలందరికీ చెందాలని, సామాజికంగా ఆర్థికంగా అందరినీ సమానంగా చూడాలని రాజ్యాంగాన్ని నిరూపించడంతో రూపొందించడంతో పాటు నేటికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దేశం నడుస్తోందన్నారు. విద్యార్థి దశ నుంచి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వారు కొనియాడారు.
భారతరత్న బాబాసాహెబ్ ప్రపంచ విజ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇందుకూరుపేట మండలం పాగా డేవిస్పేట పంచాయతీ పాగావారిపాలెం గ్రామం వద్దనున్న అంబేద్కర్ విగ్రహం నుంచి ఇందుకూరుపేట మెయిన్ సర్కిల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీని భీమ్ భారత్ సైనిక్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సంస్థకి మిగిలిన ప్రజా సంస్థల యొక్క సంయుక్త ఐక్య వేదిక ఆధ్వర్యంలో నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఎస్సీ వర్గీకరణ అనే అంశం అంశంలో భారతదేశం మొత్తం అట్టుడికిపోతుంది. ఎస్సీ వర్గీకరణకి కొంతమంది ప్రజా సంఘాల నేతలు, దళిత సంఘాల నేతలు వ్యతిరేకిస్తూ ఉంటే, కొంతమంది ప్రజా సంఘాల నేతలు, కొంతమంది దళిత సంఘాల నేతలు ఆమోదిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడే భీమ్ భారత్ సైనిక్ కానీ తోటి అనుబంధ సంస్థలు కానీ ఉంటాయనేది నేను స్పష్టం చేస్తున్నాను. సామాజిక న్యాయం అంటే అందరికీ ఒకేలా న్యాయం జరగాలి. చిన్నవాడైనా పెద్దవాడైనా ఒకే న్యాయం ఉండాలి. ఆ న్యాయం కోసం చేసినటువంటి ఈ చట్టం చట్టబద్ధత తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. విభజన చేయడం తప్పు కాదు. విభజన చేసే అంశాలలో కొన్ని లోపభూయిష్టంగా ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఆ లోపభూయిష్టాలని ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని సవరించి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ వారసులకు మా సంస్థ తరపున మేము ఇచ్చేటటువంటి సందేశం, అందరూ విద్యను అభ్యసించాలి. విద్య ద్వారానే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మనం అభివృద్ధి చెందుతాము. దీనికి ఐకాన్గా ఉన్నటువంటి బాబాసాహెబ్ చదువుకున్న ఆ చదువే మనకి ఆదర్శం. ఆ చదువుతోనే మనం ఉన్నత శిఖరాలను అధిరో అధిరోహించగలం. ఈ సందర్భంగా యువత అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానాలను అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్. ఎవరన్నా.